Hello friends, welcome to our channel. ఈ రోజున మనము pearlvine account holders సంబంధించి ఈ వీడియో అయితే కనుక, ఎందుకంటే సీడ్ ఫండింగ్ కానీ ఫార్మింగ్ చేయని వారికి మాత్రమే ఈ వీడియో. ఎందుకంటున్నానంటే ప్రస్తుతానికి చాలామంది మన pearlvine అకౌంట్స్ ఉన్న కానీ ఇంకా ఇంతవరకు మనకి ఫండింగ్ అనేది చేయలేదు. సిస్టమ్ వచ్చేసి మనకి 1 ఇయర్ సెలబ్రేషన్స్ సంబంధించి 1 ఇయర్ అంటే అయినది అనేసి సందర్భంగా వాళ్ళు ఏం చేశారంటే మనకి ఇంతకుముందు మనకి 50 BUSDలతో సీడ్ ఫండింగ్ అయితే అవుతున్నది. ఆ విధమైన తీసేసి దాన్ని మనకు 10 BUSDలు కూడా సీడ్ ఫండింగ్ చేసుకోవడానికి చక్కని అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని కూడా చాలామంది ఉపయోగించుకోలేకున్నారు. అంటే ఆ విషయం అయితే క్లారిటీగా తెలియక, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ క్లారిటీగా చెప్పేవాళ్ళు లేక, ఇవన్నీ చాలా చాలా మనకి అందుబాటులో లేక, ప్లస్ లీడర్సే మెయిన్ మెయిన్ లీడర్సే అంటే మామూలుగా ఆనెక్స్, క్వార్జీ, అమితిస్టు, తోపాజ్, రూబీ అనే ర్యాంక్స్ మనకు pearlvine అకౌంట్స్ ఉన్నాయి. పెరల్ నుంచి మనకు రూబీ వరకు చాలామంది లీడర్స్ వచ్చేసి మెయిన్ మెయిన్ లీడర్స్ కూడా ఫండింగ్ అనేది చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ మనము స్ట్రగుల్ ఉన్నాము. ఎందుకు స్ట్రగుల్ ఉన్నామంటే మనకు pearlvine అకౌంట్లో మనకి చాలా రకాల వాళ్ళు బెనిఫిట్స్ ఇస్తామనేసి, వాళ్ళు అవకాశాలు ఇస్తామనేసి ఇవ్వకుండా చేయడం జరిగింది. ఆ యొక్క దానికి మనం మనస్తాపం చెంది మనం ఏంటంటే దీన్ని మనం టేక్ it ఈజీగా క్యాజువల్గా తీసుకొని మనము ఇంతవరకు కూడా ఫండింగ్ అనేది చేసుకోవడం జరగట్లేదు. ఇప్పుడు మనకి 80 లక్షల మందిలో జస్ట్ 1.5 లక్ష మాత్రమే ఫండింగ్ ఫార్మింగ్ చేసిన వాళ్ళు ఉన్నారంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో ఆలోచించండి. ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ఏంటంటే కనుక వాళ్ళు చెప్పారు, ఇక్కడ మనకి డిపి అనే కరెన్సీని మేమైతే ఇక్కడ వాడుకలేకి తీసుకురాలేము అనేసి విత్డ్రాలు అయితే ఇవ్వలేము అన్నారు. విత్డ్రాలు ఇవ్వలేమన్న తర్వాత మనకు business అయితే మనకు ఐడిని ఈ టైంలో క్లోజ్ చేస్తామని చెప్పినప్పుడు చాలామంది చాలా ఐడీస్ అంటే రోజుకు 30,000, 20,000, 40,000, 50,000 వరకు డైలీ business రావడం జరిగింది ఆ మూమెంట్లో. అదేవిధంగా మనకేంటంటే ఐడీస్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. వాళ్ళు క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ మనకి pvcmeta అనేది తీసుకురావడం జరిగింది. pvcmeta తీసుకొచ్చినప్పుడు దీని వాల్యూ వచ్చేసి ఒక BUSDకి తీసుకురావడం జరిగింది స్టార్టింగ్ రోజు. తర్వాత మళ్ళీ మరుసటి రోజుకి 1.5, 2, 3 ఈ విధంగా దీని వాల్యూ అయితే ఇంకా భారీగా పెరగడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూస్తుండేది వచ్చేసి 7 BUSDలు, 8, 12 అంటే 1200 రూపాయలకు అట్లా 1800కు పోయి మళ్ళీ 700 రూపాయలు అట్లా అయితే మనకి నడవడం జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే ఇంకా దీని వాల్యూ ఇప్పుడిప్పుడే మన pearlvine అకౌంట్ హోల్డర్స్కి అయితే తెలియడం జరుగుతుంది చాలామందికి అయితే కనుక. ఈ ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల చాలామంది అయితే కనుక ఫండింగ్ అయితే ఒక 30 మెంబర్స్ 30% చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇంకా 70% pearlvine అకౌంట్ హోల్డర్స్కు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీగా తెలియట్లేదు. ప్లస్ వాళ్ళైతే ముందుకు రావట్లేదు. కానీ సిస్టమ్ ఏం చేస్తుందంటే మనకి 10 BUSDతో జస్ట్ మీరు 10 BUSDలతో సీడ్ ఫండింగ్ అయితే చేసుకోండి అనే ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం వచ్చేసి మనకు చాలా చాలా గొప్ప శుభ పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ 50 అంటే కనుక చాలామంది ఇప్పటికే 2250 పెట్టి మేము టీం చేసుకొని అప్డేట్లు అంటే పెరల నుంచి కొరలకి, కొరల నుంచి ఆనెక్స్కి ఈ విధంగా మేము చేసుకొని స్ట్రగుల్ ఉన్నాము. మళ్ళీ తర్వాత 5500 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఈ సిస్టమ్ ఎక్కడ క్లోజ్ అవుతుందో అనే ఉద్దేశంతో, ఎక్కడ ఏదన్నా మనకు స్ట్రగుల్ అయితే మళ్ళీ మేము నష్టపోయే విధంగా లేము అనే ఉద్దేశంతో మన pearlvine అకౌంట్ హోల్డర్స్ అయితే కరాఖండిగా ఖచ్చితంగా అయితే కనుక డిసిషన్ తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ సిస్టమ్ ఏం జరుగుతుందంటే మనకి లాభాలను తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడిప్పుడే PVC meta value కానీ, బ్లాక్ చైన్ టెక్నాలజీ కానీ, ఇతర కరెన్సీలకు ఉన్న ఇతర మనకి బిట్ కాయిన్ అంటే మదర్ కాయిన్ అంటారు బిట్ కాయిన్, ఈ విధంగా బిట్ కాయిన్, ఎథీరియం ఈ విధమైన బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉన్న కాయిన్లకు సంబంధించి కానీ ఆ విధమైన మనది కూడా రన్ అవుతుంది అనే ఉద్దేశంతో, అంటే ప్యాన్కే స్వాప్లో మనకి ఎప్పుడైతే విత్డ్రా ఇచ్చారో అప్పుడు జస్ట్ కొంచెం అంటే 100%లో ఒక 90% మాత్రమే మనకి అపోహ పోయింది. అంటే 10% మాత్రమే మనకి pvcmeta పైన నమ్మకం కుదరడం జరిగింది. ఆ నమ్మకంతోనే కొంతమంది చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికీ కూడా మనకి 70% అట్లా నమ్మకం కుదరలేదు, 30% నమ్మకం కుదిరింది. ఈ విధంగా మనం ఏంటంటే ఫండింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది pearlvine అకౌంట్ హోల్డర్స్ అయితే కనుక ఫండింగ్ చేసుకోవాలి. ఫండింగ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఫార్మింగ్ కూడా చేసుకోవాలి. ఫార్మింగ్ అంటే మళ్ళీ అమౌంట్ పెట్టాలంటే లేదండి, మళ్ళీ అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ కొందరు పెట్టుకోవాలి అనుకుంటే కనుక పెట్టుకోవచ్చు, అమౌంట్ ఉండేవాళ్ళు. అంటే మాకేమి ఇబ్బంది ఉండదు, అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకున్నా కానీ దీని వాల్యూ భవిష్యత్తులో చాలా బాగుంటుంది అనే వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లేదు జస్ట్ pearlvine అకౌంట్ అంటే పెరలు, కొరలు, ఆనెక్స్, క్వార్జ్లో ఎవరైతే ఉన్నారో రూబీ వరకు జస్ట్ 10 BUSDలతో, 10 BUSDలతో అంటే దాదాపున మనం BUSD 90 రూపాయలు పెట్టుకున్నా కానీ 900 రూపాయలు అవుతుంది పదిట్లకి. అంటే మనకు ట్యాక్స్ మామూలుగా BNB కలిపి ఒక 1000, 1200, 1500 లోపు మనకి చక్కగా ఫార్మింగ్ అయితే కావడం జరుగుతుంది. ఈ ఫార్మింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే ఇక్కడ మనకి ఏముండాలంటే కనుక ట్రస్ట్ వ్యాలెట్ అనేది ఉండాలి. ట్రస్ట్ వ్యాలెట్లో మనకి ఏంటంటే ఇక్కడ మనకి 12 వర్డ్స్ అనేది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇది చాలామంది అవగాహన లేక అవగాహన రహితంగా ఆ అకౌంట్ని అయితే డిలీట్ చేసుకొని మళ్ళీ ఆ 12 వర్డ్స్ను, మాకు 12 వర్డ్స్ ఉన్నాయి కానీ ఇక్కడ మేము ఫండింగ్ చేసినది ఓపెన్ కావడం లేదు సార్ అని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ ఆ 12 వర్డ్స్ అనేది కీవర్డ్స్. ఇవి 12 వర్డ్స్ అనేటివి చాలా మోస్ట్ మనకి ఇక్కడ మనం గోల్డ్ షాప్లోకి పోయి బంగారం ఎలా కొని రిసిప్ట్ తీసుకొచ్చుకొని మళ్ళా ఆ రిసిప్ట్తో ఎక్స్చేంజ్ ఎలా చేసుకుంటామో ఆ విధమైన ఆ వర్డ్స్ అనేటివి అంత ఇంపార్టెంట్ మనకి ఇక్కడ. అందుకోసం అనేసి ఏం చేయాలంటే ఆ 12 వర్డ్స్ ఒక 3-4 చోట్ల మీరు రాసుకోండి. మనము లోపలికి వెళ్ళే ముందరగా మనకి ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్, మనకు ప్లే స్టోర్లో ట్రస్ట్ వ్యాలెట్ దొరుకుతుంది. ప్లే స్టోర్లో ట్రస్ట్ వ్యాలెట్ దొరికిన తర్వాత ఆ ట్రస్ట్ వ్యాలెట్ను మనకి లాగిన్ మనం ఓపెన్ చేసిన తర్వాత 12 వర్డ్స్ అయితే వస్తాయి. ఆ 12 వర్డ్స్ ఖచ్చితంగా రాసుకొని మళ్ళీ సెకండ్ స్టెప్ వచ్చేసి ఆ వర్డ్స్ను కరెక్ట్ ఫిల్ ఫామ్ చేయమని చెప్తుంది. ఆ వర్డ్స్ కరెక్ట్ ఫిల్ ఫామ్ చేసినప్పుడు మనకి కంగ్రాచులేషన్ ట్రస్ట్ వ్యాలెట్ అనేసి ఓపెన్ అవుతాయి. మనకి ఇక్కడ బిట్ కాయిన్ కానీ ఎథీరియం కానీ ఇవి రావడం జరుగుతుంది. తర్వాత మనం ఏం చేస్తామంటే బ్రౌజర్లోకి వస్తాము. బ్రౌజర్ అనేసి ఒక 4 ఆప్షన్స్ కింద కనపడతాయి. కింద ఆప్షన్లో 3 ఆప్షన్ బ్రౌజర్ వస్తాము. బ్రౌజర్లోకి వచ్చిన తర్వాత అక్కడ మనము ఏం చేస్తామంటే pvcmeta.io అని క్లిక్ చేసి ఈ విధంగా మనకు ఒక 3 స్టెప్పులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ 3 స్టెప్పులు మనం క్లియరెన్స్గా చదువుకొని మనం ప్రొసీడ్ టు రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మనకు రావడం జరుగుతుంది. Congratulations registration in pvcmeta community అనేసి మా కమ్యూనిటీలోకి మీరైతే సాదరాహ్వానంగా మనం ఆహ్వానించడం జరిగింది అనే విషయాన్ని అయితే వీరు చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకు ట్రస్ట్ వ్యాలెట్కు ఒక పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకుంటాం. అంటే ఆ 12 వర్డ్స్ ఇచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నాం కాబట్టి ఆ పాస్వర్డ్తో ఏం చేస్తున్నామంటే ఇక్కడ కూడా మనకి సిస్టంలో అక్కడ పాస్వర్డ్ మన సెల్లు ఏదైనా వెళ్ళిపోయింది, ఎవరికైనా దొరికింది అనుకోండి, ఆ 12 మామూలుగా 12 వర్డ్స్కి సంబంధించి లేకపోయినా కానీ ఆ పాస్వర్డ్ తెలిసిందే ఓపెన్ చేయొచ్చు. కానీ PVC meta తీసుకోవాలి. PVC meta అంటే మనకి ఫోన్పే, ఇప్పుడు మన సెల్లు ఫోన్పే సెల్లు మనకి ఫస్ట్ ఆ వర్డ్స్ మనకి ఇది తంబు పెట్టడం ద్వారా కానీ లేదంటే ఇంకా పాస్వర్డ్ ఎంటర్ చేయడం ద్వారా ఫస్ట్ సెల్ ఓపెన్ అవుతుంది. తర్వాత మన ఫోన్పేలో డబ్బులు పంపించాలంటే, అంటే ఇది మన ఫోన్పే మాదిరి అనుకోండి, ఫోన్పేలో డబ్బులు పంపించాలంటే దానికి ఒక పాస్వర్డ్ ఎంటర్ చేసుకుంటాం. అంటే బ్యాంక్కి వెళ్ళి అది ఎవరైతే సెల్ నెంబర్ ఉంటుందో వాళ్ళకి పంపించాలనుకుంటే ఆ నెంబర్ని తీసుకొని అక్కడ క్లిక్ చేసుకొని మనం అక్కడ అమౌంట్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టేటప్పుడు ఒక పాస్వర్డ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా మనకు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటుంది మనకు సిస్టమ్. ఈ సిస్టంలో మన పాస్వర్డ్ను జనరేట్ లాగిన్ పిన్ ఎంటర్ చేసుకుంటే, పిన్ అనేది ఎంటర్ చేసుకున్నామంటే అంటే 6 డిజిట్స్, అంటే మీ ఇష్టం వచ్చినట్టు నెంబర్స్ 1 2 3 6 వరకు కానీ, 2 2 2 అట్లా 6 అట్లా మామూలుగా 2 2 2 అట్లా మీ ఇష్టం వచ్చినట్టు మీరు గుర్తుండే విధంగా ఇక్కడ వర్డ్స్ అంటే మర్చిపోతే ఎట్లా అంటే కనుక దానికి మళ్ళీ తర్వాత నేను చెప్తాను లాస్ట్లో. ఇక్కడ ఏంటంటే ఈ విధంగా మనం అయితే పాస్వర్డ్ ఎంటర్ చేసుకుంటాం, పాస్వర్డ్ని ఎంటర్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి, proceed to create login pin అంటుంది. అంటే మీరు పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవడానికి ముందరికి వెళ్ళండి అని చెప్తుంది. ఇక్కడ మనం పాస్వర్డ్ ఎంటర్ చేసుకున్న తర్వాత ముందరకు వెళ్ళాలంటే మన దాంట్లో బిఎన్బి అయితే ఖచ్చితంగా ఉండాలి. బిఎన్బి ఇది మనకి బిఎన్బి అనేది బ్లాక్ చైన్ టెక్నాలజీలో BEP20తో అంటే మన బిఎస్డి అంటే pvcmeta అనేది ఒక చైన్, బిఎన్బి చైన్ అయితే వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ చైన్లో కూడా మనకి అమౌంట్ ఉండాలి. మేము కన్ఫ్యూజన్ స్టార్టింగ్లో వచ్చేసి జస్ట్ బిఎస్డితో ఫార్మింగ్ చేయడానికి మాకి ఒక 5-6 గంటలు అంటే తెలియక ఎవరు వీడియోస్ పెట్టక స్టార్టింగ్ రోజు ఫండింగ్ చేసుకున్న రోజు అయితే కనుక ఏం తెలియక చాలా స్ట్రగుల్ కావడం జరిగింది. ఇప్పుడు మనకి చాలామంది ఇప్పుడు మన బిఎన్బి అంటే ఏంది, దానికి బ్లాక్ చైన్ టెక్నాలజీ BEP20 ఇవేంటివి అనేసి మనం కొంచెం కొంచెం అవగాహన రావడం ద్వారా ఇప్పుడు డైరెక్ట్ మీరైతేనే బిఎన్బి ఒక 500 కానీ 200 కానీ మినిమం ఒక 100 కానీ ఉండాలి. 100 రూపాయలది ఉన్నదంటే ఇక్కడ ఫీజుకు మనకి ఇక్కడ వెళ్ళిన తర్వాత proceed to create login pin అని కొట్టినప్పుడు ఇక్కడ ప్రొసీడ్ టు లాగిన్ కంగ్రాచులేషన్స్ అని అడుగుతుంది. అంటే మనకు అక్కడ స్మార్ట్ కాంట్రాక్ట్ కాల్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఎగ్జిక్యూట్ అయిన తర్వాత మనకి ఈ విధంగా మన పాస్వర్డ్లు ఎంట్రీ చేసుకుంటాం. ఫస్ట్ పాస్వర్డ్ ఎంట్రీ చేసుకుని రీ పాస్వర్డ్ ఎంట్రీ చేసి సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చి ఈ విధంగా మనకైతే సిస్టమ్ ఓపెన్ అవుతుంది. మనం మళ్ళీ రీ పాస్వర్డ్ ఎంటర్ చేసినప్పుడు ఇక్కడ మనము ఒక ఐడి అనేది జనరేట్ అవుతుంది. మీకు పెర్వైన్ అకౌంట్లో ఫ్రెష్గా ఫండింగ్ చేసిన వారికి ఇక్కడ ఒక ఐడి క్రియేట్ అవుతుంది. ఈ విధమైన స్టెప్స్ అయిపోయిన తర్వాత ఈ ఐడి అనేది మీరు బిఎస్డీలు కావాలి. మీకు బిఎస్డీలు అనేది సిస్టమ్ వచ్చేసి డైరెక్ట్గా ఏం చెప్తుందంటే ఎక్కడెక్కడో బైనాన్స్లో కానీ మా యొక్క పీవీసీ మెటాను మళ్ళీ మీరు స్వాప్ చేసుకోవడం ద్వారా కానీ బిఎస్డీలు వస్తున్నాయి. అలా ఎందుకు చేస్తారు? మేము డైరెక్ట్గా మన PVC meta users ఎవరైతే ఉన్నారో PVC మెటాలో యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచే మీరు డైరెక్ట్గా మీ ఐడి వారికి పంపించి మీరు ఎంతతో చేసుకోవాలనుకుంటున్నారు అంటే మినిమం 10, ఆ తర్వాత మ్యాక్సిమం ఎంతైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ అమౌంట్ని బట్టి. మీ దగ్గర అమౌంట్ ఉందనుకోండి 100తో చేసుకోవచ్చు, లేదా 200తో చేసుకోవచ్చు, లేదా 15 చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన బిఎస్డిలతో ఫండింగ్ చేసుకోవాలంటే మన PVC meta holders దగ్గరనే మనకి బిఎస్డీలు అయితే దొరుకుతాయి. ఎలా దొరుకుతాయని చెప్తుందంటే సిస్టము ఇక్కడ సెల్ఫ్ అదర్ అనే ఆప్షన్ తీసుకొచ్చారు. అంటే స్వాప్ చేసుకొని ఫార్మింగ్లో ఒకటివి స్వాప్ చేసుకొని ఫండింగ్లో ఉంటాయి. ఆ ఫండింగ్లో మేము ఏం చేస్తామంటే మినిమం 10 అయితే కనుక మేము ఎవరివైనా కానీ మనకు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కానీ ఇక్కడ ఐడి నెంబర్ మాకు ఇచ్చారంటే మేము ఆ ఐడి నెంబర్ని ఎంట్రీ చేసి సబ్మిట్ చేసి మీరు 10, 15, 20 అని మాకు బిఎస్డీలతో చెప్తే మా దగ్గర ఉన్న బిఎస్డీతో మేమైతే కనుక మీకు చక్కగా ఫార్మింగ్ చేయడం జరుగుతుంది. ఈ విధమైన ప్రాసెస్ అయితే స్టెప్ బై స్టెప్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరు ఇంకా ఫార్మింగ్ చేసుకోకుండా ఫండింగ్ చేసుకోకుండా జస్ట్ ఒక pearlvine account ఉన్నవాళ్ళు మాత్రమేనంటే ఉన్న వాళ్ళు మాత్రం కాదు, క్రిప్టో పైన అవగాహన ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అంటే మనకు ఇక్కడ క్రిప్టో పైన అవగాహన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని చేసుకోవచ్చు. అంటే మన ఫండింగ్ ఫార్మింగ్లు అనేటివి ఎవరైనా కానీ అంటే నెట్వర్క్లో ఉన్న పనిచేసే వాళ్ళు ప్లస్ క్రిప్టో పైన అవగాహన, బిట్ కాయిన్, ఎథీరియంల పైన అవగాహన ఉన్న వాళ్ళు లేదా అవగాహన లేకున్న వాళ్ళు కూడా దీన్ని చేసుకోవచ్చు. దీన్ని చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే భవిష్యత్తులో ఈ యొక్క PVC meta coin value అనేది హై అవుతుంది. మొన్న 5 బిఎస్డీలకు 500 రూపాయలకు వెళ్ళినది ఈరోజు 700కు వెళ్ళింది. అంటే 200 రూపాయలు ప్రాఫిట్. అంటే మొన్న 1200కు వెళ్ళి మన అంటే క్రిప్టో అనేది కొనడం అమ్మడం జరగడం వల్ల ఇక్కడ ఏంటంటే తగ్గడం పెరగడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒక్కొక్క కాయిన్ ఉన్నా కానీ భవిష్యత్తులో ఒక 10,000 పోయింది అనుకోండి, ఈరోజు 1000 రూపాయలు పెట్టాము అంటే 10 రెట్లు మనకు ఇన్కమ్ రావడం జరుగుతుంది. అదే 50,000కు పోయింది అనుకోండి ఒక PVC meta value, అంటే భవిష్యత్తు ఖచ్చితంగా ఇవనేటివి మనకి ఇంక్రీజ్ అయ్యే కొద్దీ లేదా చాలామంది కొనుగోలు చేసుకొని స్టేక్ చేసుకునేటప్పటికీ ఇక్కడ మనకైతే వాల్యూ అనేది పెరుగుతూ వస్తుంది. దీన్ని గుర్తుపెట్టుకొని మనం ఏం చేస్తామంటే స్టేక్ చేసుకోవడానికి అంటే ఫార్మింగ్ అనేది చేసుకోవడానికి సిస్టము ఇంకొక ఆప్షన్ తీసుకొచ్చింది. ఫండింగ్ నుంచి ఫార్మింగ్ అంటే వ్యవసాయం. వ్యవసాయం చేస్తే ఏం చేస్తాము, ఇప్పుడు ఒక పంట వేసాము, జొన్న పంట ఒక నిన్ననే వేసాము. వేసిన తర్వాత మనకు ఒక 7-8 రోజులకు మనకు మొలక రూపంలో వస్తుంది. ఆ తర్వాత అది పెరిగి పెద్దదవుతా ఒక 4 నెలలకు డిసెంబర్లో కానీ జనవరిలో కానీ మనకి పంట చేతికి రావడం జరుగుతుంది. అంటే సమ్ టైంలో మనకి ఏదైనా ఒక విత్తనం అంటే ఫండింగ్ అంటే ఒక విత్తనం లాంటిది.
ఫార్మింగ్ అంటే ఆ పంట కోత ఇన్ని రోజుల వరకు మనకి ఇస్తా వస్తుంది అనే ఉద్దేశంతో ఏం చేశారంటే ఫార్మింగ్ను తీసుకురావడం జరిగింది. ఫార్మింగ్లో చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే అక్కడ ఉన్న మనకి ఏదైతే ఫలాలు ఉన్నాయో ఎంతవరకు మనకు డైలీ అనేది బిఎస్డిలో ఇంత 0.25% లేదా 0.125% ఈ విధమైన పర్సంటేజ్లు మనకు డైలీ ఇవ్వడం జరుగుతుంది సిస్టంలో, డైలీ ప్రతిరోజు. ఇవి మనము ఎన్ని అయితే విత్డ్రా పెట్టుకోవాలంటే మినిమం 10 బిఎస్డీలు అయితే స్వాప్ చేసుకోవడం జరుగుతుంది, లేదా మినిమం 10 బిఎస్డీలు అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుంది, మినిమం 10 బిఎస్డీలు అయితే pvcmeta రూపం దాల్చడం జరుగుతుంది. ఈ విధంగా అంటే pvcmeta వాల్యూని బట్టి అక్కడ రూపం దాల్చడం జరుగుతుంది. ఈ విధంగా సిస్టంలో ఏం జరుగుతుందంటే చాలా చక్కగా మనకి లాభాలు అయితే రావడం జరుగుతుంది. మేము అనుభవిస్తున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఇక్కడ మేము 1 ఇయర్ నుంచి మేము చాలా చక్కగా ఇప్పుడు నేను 30,000 రూపాయలు ఇన్వెస్ట్ చేశాను. జస్ట్ ఎంత మనకి నాకు ఆ రోజు 1.5 ఉన్నది బిఎస్డి, తర్వాత 2 బిఎస్డి కాడ నేను ఒక 10,000 ఇన్వెస్ట్ చేశాను. ఈ విధంగా నేను 2.5 3 కాడ 10,000 పెట్టాను, మొత్తం 30,000 ఇన్వెస్ట్ చేశాను. అంటే దీని వాల్యూ వచ్చేసి ఈరోజు 1 ఇయర్కి నాకు దాదాపున 3 రెట్లు పెరగడం జరిగింది, 3-4 రెట్లు పెరగడం జరిగింది. అంటే నేను 30,000 స్టార్టింగ్ రోజు ఇన్వెస్ట్ చేస్తే నాకు అంచనాకి 1,00,000 రూపాయలు రావడం జరిగింది. ఇది తీసుకుంటున్నామంటే ఆటోమేటిక్గా మనకి ఒక్కొక్క pvcmeta, ఇంతకుముందు 5-5 పీవీసీ మెటాలు వ్యాలెట్కి వచ్చేటివి, దీని సిస్టమ్ ఏం చేసిందంటే ఒక్కొక్కటి pvcmeta రావడం జరుగుతుంది బయటికి. అంటే ఈ విధంగా చక్కగా మనకైతే కనుక లాభాలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ pearlvine account ఉన్నవారు కానీ pearlvine account లేనివారు కానీ ప్రతి ఒక్కరూ ఫండింగ్ అయితే చేసుకోవాల్సిందిగా నేను మీకైతే కనుక సలహా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా చేసుకుంటే భవిష్యత్తులో మనకు pearlvine account అనేది ఓపెన్ కావచ్చు. అంటే ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు ఇంకా ప్రస్తుతానికి, ఇన్ని రోజులకు ఓపెన్ అవుతుంది, ఇది చేస్తుంది అనే సిస్టమ్. కానీ మనం ఏంటంటే భవిష్యత్తులో ఓపెన్ అవుతుందా కాదా అనే ఉద్దేశం పక్కన పెడితే ఈ రోజున pvcmeta ఫండింగ్ చేయడం ద్వారా ఒక pvcmeta వచ్చిన తర్వాత కూడా మనకు ఒక 4 years 5 years అంటే ఆ దాని వాల్యూ 10,000 పోవచ్చు, 50,000 పోవచ్చు, 1,00,000 రూపాయలు పోవచ్చు. ఈ విధమైన వాల్యూస్ ఉంటాయి. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా ఫండింగ్ చేసుకోవాలని నేను ముఖ్యంగా కోరుకోవడం అయితే జరుగుతుంది. ఏదైనా మీకు డౌట్స్ ఉంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే కనుక ఇక్కడే నేను చెప్తాను చూడండి, 9502002935 ఈ నెంబర్కి కాల్ చేసి మీరు pearlvine account ఉన్నా లేదంటే లేకపోయినా కానీ క్రిప్టో పైన అవగాహన ఉన్నా లేకపోయినా 90% క్రిప్టో పైన అవగాహన ఉన్న వాళ్ళు చేసుకుంటే దీని వాల్యూ మనకి చాలా చక్కగా పెరుగుతుంది అనే ఉద్దేశంతో మీరు 10 BUSD కాదు 100, 200, 300లతో కూడా చేసుకోవచ్చు. మినిమం 10 BUSDలతో ఫండింగ్ చేసుకోవడం వల్ల భవిష్యత్తులో చాలా మంచిగా చాలా ధనము చాలా మనకు గ్రోతింగ్ అయితే మన ఇన్కమ్ గ్రోతింగ్ అయితే పెరగడం జరుగుతుంది. ఈ విధమైన సిస్టంలో ఉన్నందుకు మనం చాలా సంతోషపడతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫండింగ్ చేసుకోవాలని నేను కోరుకోవడం జరుగుతుంది మనస్ఫూర్తిగా. ప్రతి ఒక్కరిని pearlvine account, ముఖ్యంగా pearlvine ఫ్యామిలీకి pearlvine అకౌంట్లు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా ఫండింగ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you, bye.